ప్రియాంక గాంధీపై బీజేపీ నేత రమేష్ బిదూరి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా యువజన కాంగ్రెస్ చేపట్టిన ఆందోళన ఘర్షణ వాతావరణానికి దారితీసింది. యూత్ కాంగ్రెస్ చేపట్టిన బీజేపీ కార్యాలయ ముట్టడి, పరస్పర దాడులు గాంధీ భవన్ ముట్టడికి దారితీసింది. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పార్టీ కార్యాలయాల ముట్టడిని ఇరు పార్టీల నేతలు ఖండించారు.
ప్రియాంక గాంధీపై బీజేపీ నేత రమేష్ బిదూరి చేసిన వ్యాఖ్యలు హైదరాబాద్ నాంపల్లిలో ఘర్షణ వాతావరణానికి దారితీశాయి. బిదూరి వ్యాఖ్యల్ని నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ చేపట్టిన బీజేపీ రాష్ట్ర కార్యాలయ ముట్టడి ఘర్షణ వాతావరణాన్ని సృష్టించింది. యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ నేతృత్వంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించేందుకు యత్నించిన కార్యకర్తల్ని పోలీసులు అడ్డుకున్నారు. గాంధీ భవన్ నుంచి ర్యాలీగా బీజేపీ కార్యాలయం వద్దకు చేరుకుని రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ క్రమంలో బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. యూత్ కాంగ్రెస్ దాడుల్లో ఓ బీజేపీ కార్యకర్తతో పాటు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లకు గాయాలయ్యాయి. పార్టీ కార్యాలయంలో కాసం కళ్లు తిరిగి పడిపోవడంతో ఆసుపత్రికి తరలించారు. బీజేపీ కార్యాలయంపై దాడిని ఆ పార్టీ నేతలు ఖండించారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని అధికార పార్టీ కార్యకర్తలు రాళ్లతో దాడులు చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తోందని బండి సంజయ్ ప్రశ్నించారు. తమ కార్యకర్తలు తలుచుకుంటే గాంధీ భవన్ పునాదులు కూడా మిగలవని హెచ్చరించారు. బీజేపీ కార్యకర్తల సహనాన్ని చేతగానితనంగా భావించరాదని ఎంపీ లక్ష్మణ్ పేర్కొన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని భయపెట్టాలనుకుంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ హయాంలో గూండాయిజం కొత్త ఆనవాయితీగా మారిందని ధ్వజమెత్తారు. ఇటువంటి హింసాత్మక చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని, దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంజాయిషీ ఇవ్వాలని స్పష్టం చేశారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు గూండాలతో కలిసి చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. కర్రలతో రాళ్లతో దాడులు చేయడం, బీజేపీ ఆఫీస్ పైన రాళ్లు వేయడం, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తలలు పగలగొట్టడం, రక్తం వచ్చే విధంగా రాళ్లతో కర్రలతో కొట్టడం, ఇది ఎక్కడ సమంజసం అని అడుగుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్ల మీద తిరగలేరనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. రోజు రోజుకు కనుమరుగవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిరాశ నిస్పృహలతో ఈ రకంగా భౌతిక దాడులు చేయడం ఏదైతున్నదో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు క్షమించారని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది ముఖ్యమంత్రి గారు బహిరంగంగా దీనిపైన సంజాయిషి ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
బీజేపీ కార్యాలయంపై దాడికి ప్రతిగా ఆ పార్టీ నాయకులు గాంధీభవన్ ముట్టడికి యత్నించారు. గాంధీభవన్ కు ర్యాలీగా బయలుదేరిన బీజేపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అయినా వెనక్కి తగ్గని బీజేపీ శ్రేణులు గాంధీభవన్ వద్ద బారికేడ్లు తొలగించి ఫ్లెక్సీలు చించేసి లోపలికి చొరబడేందుకు యత్నించారు. పోలీసులు ఆందోళనకారుల్ని అరెస్ట్ చేసి ఠాణాకు తరలించారు. ఈ ఘటనతో గాంధీభవన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీజేపీ కార్యకర్తల తీరును ఖండించిన కాంగ్రెస్ బీజేపీ కార్యాలయంపై తాము ఎలాంటి దాడి చేయలేదని స్పష్టం చేసింది. ప్రియాంక గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బీజేపీ ఆఫీస్ ముందు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు శాంతియుతంగా నిరసన తెలిపితే బీజేపీ శ్రేణులే యూత్ కాంగ్రెస్ నేతలపై దాడి చేశారని కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు.
ఈ జరిగిన సంఘటన మనం చూసినట్లయితే మా ఊళ్ళ దగ్గర ఎవరితోనో ఒక కట్టెలేదు, మా ఊళ్ళతో ఎవరితోనో ఒక రాయి లేదు. ఎందుకంటే మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని చేసిన అవమానాన్ని ఖండిస్తూ ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్ళే అందరూ లోపలికి బయటకు వచ్చి మా కార్యకర్తల పైన దాడి చేయడం జరిగింది. మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఫ్లెక్స్ లని చింపడం కూడా ప్రయత్నం చేశారు, చింపారు కూడా. ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు అంటే మీరు గుండాలా, మీరు రాజకీయ నాయకులా అని ఒకసారి మీరే ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఉద్రిక్తతలకు దారితీసిన యూత్ కాంగ్రెస్ తీరును పీసీసీ తీవ్రంగా పరిగణించింది. యూత్ కాంగ్రెస్ ఇలా ఒక రాజకీయ పార్టీ కార్యాలయంపై దాడికి వెళ్లడం సరైంది కాదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బీజేపీ నేతలు సైతం దాడులు చేయడం సరికాదని హితవు పలికారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా సహకరించాలని బీజేపీ నేతలను కోరారు. దాడులు చేయడం కాంగ్రెస్ సంస్కృతి కాదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు. బీజేపీ నాయకులు తమ శ్రేణులకు ముందుగా బుద్ధి చెప్పుకోవాలని, ఇలాంటి కార్యకలాపాలకు ఎవరూ పాల్పడవద్దని విజ్ఞప్తి చేశారు.
కొద్దిమంది తాత్కాలికమైనటువంటి ఆవేశంతో ప్రియాంక గాంధీ గారి పైన అన్న మాటలను తట్టుకోలేక గాంధీ భవన్ అదే భారతీయ జనతా పార్టీ పైన దాడి చేసిన దాన్ని తెలుసుకొని వాళ్ళు కూడా వెంటనే ఖండించారు. దాన్ని పిసిసి ప్రెసిడెంట్ గా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఖండిస్తూ ప్రకటన చేశారు. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాను. వారు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మనది గాంధేయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంస్కృతి కాదు ఇది. రాజకీయ పార్టీల కార్యాలయం పైన దాడులు చేసేటువంటి సంస్కృతి కాదు మనది. అలాగని ఎవరి మీద కూడా దాడి చేసే సంస్కృతి కాదు మనది. భారతీయ జనతా పార్టీ సంబంధించి కొద్దిమంది నాయకులు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కూడా విన్నాను. వారికి కూడా నేను చెప్తా ఉన్నాను, ముందుగా మీ పార్టీ సంబంధించిన నాయకులకి బుద్ధి చెప్పండి, ఒక సంస్కృతి సంస్కారాన్ని నేర్పండి. ఒక గౌరవ పార్లమెంటు సభ్యురాల గురించే మీ సభ్యుడు పోటీ చేసి అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంతవరకు మీరు బయటకు వచ్చి ఎందుకు ఖండించలేదు?